హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 న్యూస్.
విశాఖ సౌత్లో జనసేన పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యేగా పోటీ చేసిన వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్కి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేసిన వ్యక్తులందరినీ కూడా, కార్యకర్తల్ని, టీడీపీ నాయకుల్ని, జనసేన నాయకులందరినీ కూడా ఈరోజు టీడీపీ ఆఫీసులో వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు. మరెన్నో విషయాలు మీడియాతో మాట్లాడారు. ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
అందరం కలిసి భోజనం చేసి వెళ్దాం. అది రెండే, ఇంకేం లేదు. ఇది ఎక్కువగా మాటలు కూడా ఏదో దాని గురించి ఎవరు మాట్లాడినా కూడా సహకరించిన వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పడమే. సో దాని మీద మీరు ఎవరిని మాట్లాడిస్తే మాట్లాడండి. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ముఖ్య నాయకుల సమావేశం జరుగుతూ ఉంది. సౌత్ నియోజకవర్గం సంబంధించి బాగా కష్టపడినటువంటి ప్రతి ఒక్కరు కూడా thanks చెప్పాలి. ఈ రాష్ట్రానికి ఉమ్మడి ప్రభుత్వం ఎంత అవసరమో కష్టపడిన ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్పడానికి సమయాన్ని ఏర్పాటు చేశారు. చాలా మంది చాలా కష్టపడ్డారు. వాళ్ళందరూ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. రానున్న రోజుల్లో ఉమ్మడి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహాయంతో ముందుకు ఏర్పడబోతా ఉంది. మరి ప్రజలకి ఏ విధమైన సేవ చేయాలి, ప్రజలకు ఎంత చేరువ అవ్వాలి, ఈ 5 సంవత్సరాలు
కందుల నాగరాజు గారిని డయాస్ రావాల్సిందిగా కోరుతున్నాను.
ఈ 5 సంవత్సరాలు వాళ్ళ రుణం తీర్చుకునే విధంగా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచకమైన పరిపాలన పోయే విధంగా కష్టపడిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. రాష్ట్ర వ్యాప్తంగా మన ఏదైనా చెప్తా ఉన్నారు, ఏజెంట్లు దొరకరని చెప్పేసి అలాంటి ప్రకటనలు చేస్తూ ఉన్నారు. కౌంటింగ్ ఏజెంట్ల కోసం అలా చేస్తూ ఉన్నారు. మీరు గమనించాలి, మధ్యాహ్నం 1 గంట 2 గంటలకల్లా వాళ్ళ అభ్యర్థులు మంత్రులు కూడా ఎలక్షన్ వదిలేసి వెళ్ళిపోయారు. వాళ్ళకి అర్థమైంది ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థమైపోయి ఎలక్షనే చేయలేదు వాళ్ళు. ఎలక్షన్ చేయకుండా వదిలేసి పారిపోయారు ఎక్కడ వాళ్ళు అక్కడ. ఆ విధంగా.
కార్యకర్తలకు, జన సైనికులకు, అలాగే ఉమ్మడి పార్టీ కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిజంగా ఈ రోజు చాలా మంచి శుభదినం. ఎందుకంటే మూడు పార్టీల అధినేతలు కూడా మొత్తం కూటమిగా ఏర్పడి ఒక దొంగ, ఒక పిచ్చుకుక్క, ఒక పిచ్చోడు ఏ విధంగా అయితే మన ఊర్లో పడితే ఏ విధంగా అయితే మనం తరుము తరుము కొడతామో ఆ తరుము తరుము కొట్టాలనే ఆసన్నము అయిందని చెప్పి కూటమి అభ్యర్థులుగా మొత్తం అందరినీ కూడా కూటమి చేసి దక్షిణ నియోజకవర్గంలో ఉన్న మూడు పార్టీలు కూడా ఒకే తాటిపైకి ఒకే మాటపైకి తీసుకొచ్చి మనకి కూటమి అభ్యర్థిగా వంశీకృష్ణ శ్రీనివాస్ గారిని ఇచ్చి అదే ఐకమత్యంతో చక్కగా మొన్న మే 13 ఎలక్షన్స్ అంతా నిర్వహించిన ముందుగా ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకి, నాయకులకి, పార్టీ శ్రేణులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఇది విజయానికి ఒక తొలిమెట్టు లాంటిది మొన్న జరిగిన ఈ మే 13 ఎలక్షన్. ఇదే ఐకమత్యంతో రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఏకతాటిపై ఒకే మాటపై పార్టీకి పట్టుగా, అలాగే రేపు విజయానికి మెట్టుగా మీరు అందరూ కూడా రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఇదే ఐకమత్యంతో ఉంటే ఇలాంటి విషయాలు ఎన్నో మరెన్నో విశాఖ దక్షిణ నియోజకవర్గం మెడలో వస్తాయని, అలాగే ఈ విశాఖ దక్షిణ